దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనకున్నటువంటి పరిస్థితులను బట్టి, మనకున్నటువంటి స్థలాలను బట్టి, మనమున్నటువంటి స్థలాన్ని బట్టి మనం అనుకుంటాం, అయ్యో నాకెవ్వరూ లేరు, నేను ఒంటరిగా ఉన్నాను అని మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం. మన పరిస్థితిని బట్టి, మన యొక్క సమస్యలను బట్టి దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఎందుకంటే మన మనుషులు అనుకోవచ్చు, అయ్యో ఈ కష్ట సమయాల్లో నాకు ఎవ్వరు తోడుగా లేరు, నాతో ఎవ్వరూ లేరు, నేను ఒంటరినై ఉన్నాను అని అనుకుంటున్నాం మనం. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మనం ఎన్నటిని కూడా మనం ఒంటరిమే కాదు, నేను నీకు తోడై ఉన్నాను అని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మనం నిజంగా నిన్న చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యాన్ని మనం విన్నాం. యోసేపు గారి జీవితంలో ఆయన అనుకున్నట్లయితే కనుక అయ్యో నేను ఒంటరిని అని ఎప్పుడు కూడా ఆయన అనుకోలేదు. ఎందుకనంటే ఎన్ని శ్రమలు వచ్చినా, ఏ స్థితిలో ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా కూడా అప్పటికి కూడా దేవుడు యోసేపుకు తోడుగా ఉన్నాడు. ఇదిగో ఈ సమయంలో కూడా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. మనం ఎప్పుడు కూడా ఒంటరిమి కాదు అని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. చూడండి, ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటో అధ్యాయము ఆరు వచనంలో చూస్తే దేవుని యొక్క వాక్యం ఈ విధంగా సెలవుస్తుంది. దేవాతి దేవుడు మరి ఈ విధంగా మాట్లాడుతున్నాడు. మోషే ఇదిగో ఇశ్రాయేలు ప్రజలతోటి, మోషే యెహోషువతోటి ఈ విధంగా మాట్లాడుతున్నాడు. భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైనా యెహోవాయే. ఇదిగో దేవుడు ఇంతవరకు మనల్ని నడిపించినటువంటి దేవుడు నీకు కూడా తోడుకుంటాడు యెహోషువ, నువ్వు భయపడకో, ఇదిగో నీతో వచ్చేవాడు దేవాతి దేవుడే. అవును కదా ప్రియ సోదరి సోదర, మనుషులు మనకు కూడా రాకపోవచ్చేమో మన పరిస్థితిని చూసి, మన ఇబ్బందులు చూసి. దేవుడు మాత్రం మన వెన్నంటే ఉంటాడైనా మనకు తోడుగానే ఉంటాడు. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదా, ముదిమి వచ్చే వరకు నేను నిన్ను ఎత్తుకుంటాను అంటున్నాడు. ముదిమి వచ్చే వరకు ఆయన మనల్ని ఎత్తుకుంటా అన్నాడు, విడిచిపెట్టేవాడు కాదు. భయపడకుడి, వారిని చూచి యెహోవాయే, దిగులు పడకుడి, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్నెన్నడను ఎడబాయుడు. మరియు మోషే యెహోషువను పిలిచి, నీవు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము, యెహోవా ప్రజలకిచ్చుటకు వారి పితరులతో ప్రమాణము చేసిన దేశమునకు నీవు వీరితో కూడా పోయి దానిని వారికి స్వాధీనపరచవలెను. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉన్న ఉండెను, ఆయన నిన్ను విడువడు. అవును కదా, దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు.
మనుషులు మనల్ని విడిచిపెట్టవచ్చు, కానీ మన పరిస్థితులను చూసి మనం అనుకుంటాం, బాధపడిపోతాం, నేను ఒంటరిగా ఉన్నాను, నేను ఒంటరి దాన్ని అయిపోయాను, ఒంటరి వాడిని అయిపోయాను అని నువ్వు అనుకుంటావు. ప్రియ సోదరి సోదరుడా, మనం ఎప్పుడు కూడా మనం ఒంటరులము కాదు. దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. ఆయన మనల్ని నడిపించేటువంటి గొప్ప దేవుడు. చూడండి, నిజంగా ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేను వచనంలో యాకోబు గారు బెయేర్షెబా నుండి హారాను వెళ్తున్నటువంటి ప్రాంతంలో నిజముగా అతడికి నిద్ర వచ్చినప్పుడు చీకటి పడిపోయింది. నిద్రపోతే అక్కడ ఒక రాయిని తీసుకుని తలగడగా చేసుకున్నటువంటి సమయంలో మరి దేవదూతలు ఇదిగో ఆకాశం మీద నిచ్చెన ఒకటి పైకి కిందకి పైకి కిందకి వెళ్తున్నట్టుగా, ఆ పైన దేవాతి దేవుడు ఉన్నట్టుగా కలను కంటున్నాడు. ఆ కళ కన్నటువంటి సమయంలో దేవుడు యాకోబు గారితో మాట్లాడుతున్నాడండి. పదిహేను వచనం, ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నేను నిన్ను విడిచిపెట్టను. ఇదిగో నీ యొక్క సంతానాన్ని నేను ఇసుక రేణుల వల్లే నేను అభివృద్ధి పరుస్తాను. నేను నీకు తోడుకుంటా, నిన్ను విడిచిపెట్టను. ఇదిగో ఇదిగో నేను నేను నీకు తోడయుండి నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను నేను విడువను, ఎడబాయి, నిన్ను విడిచిపెట్టను నేను. ఎంత గొప్ప దేవుడిని మన దేవుడు యాకోబుతో మాట్లాడుతున్నాడు. నేను నిన్ను విడువను, నిన్ను నేను ఆశీర్వదించే వరకు, నీకు నీ పని అయ్యేంత వరకు కూడా నేను నిన్ను విడిచిపెట్టను అంటున్నాడు. యాకోబుతోటి వాగ్దానం చేసినటువంటి దేవుడు నీతోటి నాతోటి కూడా వాగ్దానం చేస్తున్నాడు దేవుడు. నిన్ను నేను విడువను, ఎడబాయను, ముదిమి వచ్చే వరకు నేను నిన్ను ఎత్తుకుంటాను అంటున్నాడు. మరి ఎందుకు నువ్వు భయపడుతున్నావు? దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదా. నిజంగా సామెతల గ్రంథంలో మూడో అధ్యాయము ఐదు ఆరులు చూస్తే, నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మికించుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయనకి అధికారం ఇమ్ము. మనం భయపడవలసినటువంటి పని లేదు. నువ్వు సంపూర్ణంగా దేవుడి మీద ఆధారపడినప్పుడు, నువ్వు దేవుళ్ళు ఉన్నప్పుడు ఈ లోకాన్ని చూసి నువ్వు భయపడవు. ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు చూసి నువ్వు భయపడవు. ఈ లోకంలో నీకు ఎదురయ్యేటువంటి సమస్యలు చూసి నువ్వు భయపడిపోవు. నేను నీకు తోడై ఉన్నాను. మనుషులు మనకు మాటిచ్చి తప్పిపోతారేమో, వాగ్దానం చేసినటువంటి మన దేవాతి దేవుడు ఆయన నెరవేర్చేటువంటి గొప్ప దేవుడైనా, ఆయన మాట ఇచ్చి తప్పే దేవుడు కాదైనా.
నేను నీకు తోడై ఉన్నాను. మన ప్రవర్తన అంతటి యందు మనం ఆయనకు అధికారం ఇవ్వాలి. నీ పూర్ణ హృదయంతో ఆయన యందు నమ్మికించినట్లయితే, ఇదిగో ఎప్పుడైతే దేవుడు ఆ విధంగా మాట్లాడుతున్నాడో యాకోబుతోటి, ఒక్కసారిగా నిద్ర లేచాడు. ఇదిగో ఇది భయంకరమైనటువంటి స్థలము, ఇదిగో ఇక్కడ ఇది పరిశుద్ధమైన స్థలము, ఇక్కడ దేవుడు ఉన్నాడని గడగడగడగడలాడిపోయాడు. ఎందుకంటే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఏ విషయంలో కూడా మనం భయపడకుండా, ఇదిగో యెహోషువతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఏ మోషే గారే కాదు, దేవత దేవుడు ఒకటో అధ్యాయము యెహోషువ గ్రంథం ఐదో వచనంలో దేవుడి యొక్క వాక్యం చదువుతుంది, నీవు బ్రతుకు దినములన్నిటి యందు ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేడు. అవును, ఆయన బిడ్డల ఎదుట, ఆయన బిడ్డలకు ఎవడైనా వ్యతిరేకంగా కనుక జీవించినట్లయితే, విరోధంగా నిలబడినట్లయితే ఎవడు కూడా నిలవలేడు. యెహోషువతోటి దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు జీవించే దినములన్నిటి యందు నీ ఎదుట ఎవడు కూడా నిలబడలేడు. ఎందుకనంటే నేను నీకు తోడేను, నువ్వు ఒంటరివి కాదు. ఎందుకనంటే ఆయన ఒక్కడే లక్షల కొలదిగా మనకు మన వెనక ఉన్నట్టుగా ఆయన నిలబడతాడు. దేవుని యొక్క వాక్యము నిలువలేక యుండును, నేను మోషేకు తోడైయుండినట్లు నీకును తోడైయుండును, నిన్ను విడువను ఎడబాయను, నిబ్బరము కలిగి నువ్వు ధైర్యంగా ఉండు యెహోషువా అని దేవుడు మాట్లాడుతున్నాడండి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకి ఇంత ధైర్యాన్ని ఇస్తున్నప్పుడు, ఇంత నమ్మకాన్ని మనకు కుదురుస్తున్నప్పుడు మనం ఎందుకు భయపడాలి? ఎందుకు మనం అయ్యో నేను ఒంటరిగా ఉన్నాను అని నువ్వు ఎందుకు అనుకోవాలి? మనం ఎన్నటికీ కూడా ఒంటరులము కాదు. మనం మనం ఎన్నటికీ కూడా దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఆయన ఎల్లప్పుడూ కూడా మనకి ఆయన తోడుగా ఉన్నటువంటి గొప్ప దేవుడైన ఆయన మనకు తోడుగా ఉన్నాడు. నిజంగా చూసుకున్నట్లయితే బబులోను దేశమంతా కూడా ఒకవైపు ఉన్నది, నెబుకద్నెజరు వైపు నిలబడి ఉన్నారు దేశమంతా అని. ఇదిగో షడ్రకు మేషాకు అబేద్నెగోలైతే దేవుని వైపు నిలబడి ఉన్నారండి. ఇదిగో మా దేవుడు గొప్ప దేవుడు, ఆయన రక్షించినా రక్షింపకపోయినా సరే ఓ నెబుకద్నెజరు, ఇందుని గూర్చి నీకు మేము ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన అవసరం మాకు లేదు. దేవుడు మమ్మల్ని రక్షించినా రక్షించకపోయినా సరే మేము నీ వశమేం పడము ఆయన అన్నప్పుడు వారు అగ్నిగుండంలో పడవేయబడ్డారు. ఇదిగో నిజంగా దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. వారు ముగ్గురే, కానీ అగ్నిగుండంలో ఈ యొక్క నెబుకద్నెజరు సైనికులు, మంత్రులు వారందరూ చూస్తున్నప్పుడు నలుగురు ఉన్నారు. ఇదిగో ఈ దినాన్న దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, ఆయన మనల్ని నడిపిస్తున్నాడు. దేవుని యొక్క వాక్యం చూస్తుంది. యెషయా గ్రంథం నలభై ఒకటి అధ్యాయంలో చూస్తే, ఇదిగో నేను నీకు తోడుగా ఉన్నాను, భయపడకూడే అంటున్నాడు. విస్మయం అందుకోండి, అని అంటున్నాడు. అంటే దేవుడు మనకింత భరోసా ఇస్తున్నాడు, మనం ఎన్నటికీ కూడా ఒంటరిమే కాదు, మనల్ని ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళిపోయేవాడు కాదు. ఒకవేళ ఈ లోకంలో భార్య భర్తను విడిచిపెట్టేయచ్చు, భర్త భార్యను విడిచిపెట్టేయచ్చు, భార్య భర్తలు బిడ్డలను విడిచిపెట్టేయచ్చు, లేకపోతే బిడ్డలే తల్లిదండ్రులు విడిచిపెట్టేయచ్చు ఈ దినాల్లో. కానీ దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు, మనల్ని నడిపించేటువంటి గొప్ప దేవుడు. అందుకే ఒకటో దినవృత్తాంతంలో ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో చూసుకున్నట్లయితే దావీదు తన కుమారుడైనటువంటి సొలొమోనుతో మాట్లాడుతున్నాడండి. ఇదిగో దావీదు తన కుమారుడైన సొలొమోనుతో చెప్పినదేమనగా, నీవు బలము పొంది ధైర్యము తెచ్చుకొను తెచ్చుకొని ఈ పని పూనుకొనుము, భయపడకము, వెరవకుండుము, నా దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. ఇదిగో ఈ యొక్క మందిరము పని అంతా కూడా సంపూర్ణమయ్యేంత వరకు కూడా దేవుడు నిన్ను విడిచిపెట్టడం సొలొమోను. దేవుడు నీకు తోడుగా ఉంటాడు, ఆయన పని అయ్యేంత వరకు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు, మనకు తోడుగా ఉంటాడు అని దావీదు గారు సొలొమోనుకి ధైర్యం చెప్తున్నాడు. ఈ ఈ క్షణంలో, ఈ సమయంలో దేవాతి దేవుడు మనకి ధైర్యం చెప్తున్నాడు. నా కుమారుడా, నా కుమార్తె, మీరు ఒంటరి కాదు, నేను మీకు తోడుగా ఉన్నాను, మీరు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండమని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అందుకే చూడండి, కీర్తన గ్రంథం తొంభై నాలుగు పద్నాలుగులో చూస్తే, యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాదు, విడిచిపెట్టేవాడు కాదు తన ప్రజలను దేవుడు. తన స్వాస్థ్యమును విడనాడువాడు కాదు. ఏది నీ దేవుని యొక్క స్వాస్థ్యము? ఏది? మనమే ఆయన యొక్క స్వాస్థ్యము. మనం అనుకుంటాం, నా స్వాస్థ్యము నా బిడ్డలు, నా స్వాస్థ్యము నా జ్ఞానము, నా స్వాస్థ్యము నా ఆస్తుపాస్తులు అని అనుకుంటాం. ఇదిగో దేవాతి దేవుడు ఆయన యొక్క స్వాస్థ్యమైనటువంటి ఆయన బిడ్డల్ని ఒంటరిగా విడిచిపెట్టేవాడు కాదు, ఆయన విడిచిపెట్టేవాడు కాదు, ఆయన మనకు తోడుగా ఉన్నాడు. అంటే మనం ఎన్నటికీ ఒంటరిని కాదు, ఆయన మనకు తోడుగా ఉన్నాడు. మోషేకు తోడుగున్నటువంటి దేవుడు, యెహోషువకు తోడుగున్నటువంటి దేవుడు, యాకోబుకి ఇదిగో నేను నిన్ను ఆశీర్వదించేంత వరకు కూడా నేను నిన్ను విడి విడిచిపెట్టను అంటున్నాడు. మనకు కూడా ఈ దినాన్ని తోడుగున్నాడు. ఇదిగో ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు చనిపోయిన తర్వాత ఆయన మరలా పునరుద్ధానుడైనప్పుడు, తిరిగి లేచిన తర్వాత ఆయన శిష్యులతో మాట్లాడుతున్నారు. వారు యథావిధిగా ఆ గలిలయలో ఉన్నటువంటి ఆ కొండ దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు, ఇదిగో మీరు సమస్త దేశంలోకి వెళ్ళి మీరు సువార్తను ప్రకటించండి, నేను మీకు తోడుగా ఉన్నాను, మీకు ఏ ఏ పనులు అప్పగించానో ఆ పనులు మీరు పూర్తి చేయండి. మీరు ఒంటరి వారు ఎన్నటికీ కాదు, నేను మీకు తోడుగా ఉన్నాను. అలాగే ప్రభువారు సిలువకు అప్పగించే ముందు కూడా శిష్యులతో అన్నాడు, ఇదిగో మీరు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారేమో, నేనైతే ఒంటరిని కాదు, నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి. ఇదిగో ఈ క్షణంలో, ఈ సమయంలో దేవాతి దేవుడు తండ్రి మనకు తోడుగా ఉన్నాడు, ప్రభు మనకు తోడుగా ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు మనకు తోడుగా ఉన్నాడు. మీరన్నటికీ ఒంటరి కాదు, దేవుడు మన పక్షా నుండి గొప్ప కార్యములు చేస్తాడు. కనుక ఆయన అంటున్నాడు మత్తయి ఇరవై ఎనిమిది ఇరవైలో, ఇదిగో నేను ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. ఇదిగో నేనేదో కొద్ది దినములు కాదు, కొన్ని నెలలు కాదు, కొన్ని సంవత్సరాలు కాదు, యుగ సమాప్తి వరకు నేను మీకు తోడుగా ఉన్నానని మీరు జ్ఞాపకం తెచ్చుకోండి. నేను మీకు తోడుగా ఉన్నాను అంటున్నాడు. కనుక ప్రియ సోదరి సోదర, ఈ సమయంలో మనందరము కూడా షద్రక మేషాకు అబేద్నెగోలు తోడుకున్నటువంటి దేవుడు మనకు కూడా తోడుకున్నాడు. అంటే మనం ఒంటరి ఒంటరులుగా మనం లేము, దేవుడు మనకు తోడుకున్నాడు కనుక ఆయన గొప్ప కార్యం చేస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయును కాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రి, మా జీవితంలో మాకు ఎదురైనటువంటి సంఘటనలు బట్టి, పరిస్థితులను బట్టి, మా సమస్యలను బట్టి అయ్యో నేను ఒంటరినైపోయాను, నేను ఒంటరిగా నేను జీవిస్తున్నాను, నాకెవరూ లేరు అని మేము చాలా సమయాల్లో చాలా స్థలాల్లో మేము అనుకుని ఉండొచ్చయ్యా. ఇదిగో తండ్రి, నువ్వు ప్రతి స్థలంలో మీరు మాకు తోడుగా ఉన్నావయ్యా. నువ్వు అన్ని సమయాల్లో మీరు మాకు తోడుగా ఉన్నాయ్యా. మేము ఎన్నటికీ మేము ఒంటరులము కాదయ్యా. ఇదిగో తండ్రి, ముదిమి వచ్చే వరకు మమ్మల్ని వెతుకుంటున్నావు తండ్రి. ఇదిగో తండ్రి, ఈ సమయంలో ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి, మీరు ధైర్యపరచండి, బలపరచమని, అనారోగ్యం వారికి ఆరోగ్యాలు మీరు దయచేయమని, నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all.